అందరికీ నమస్తే అండి. ఈరోజు Pesara vadeyalu vankaya pulusu పెట్టానండి. చిన్న వీడియో స్కిప్ చేయకుండా చూడండి. స్టవ్ మీద గిన్నె పెట్టుకుని రెండు చెంచాలు నూనె పోసుకోవాలి. నూనె కాగాక Pesara vadeyalu వేసి వేయించుకోవాలి. Pesara vadeyalu వేగినాయండి, ఇవి వేరే గిన్నెలోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకో చెంచా నూనె వేసుకోవాలండి. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇందులో ఉప్పు వేసి వేయించుకుంటే ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగుతాయండి. ఉల్లిపాయ ముక్కలు వేగినాయండి. ఇప్పుడు టమాటా ముక్కలు వేసుకుందాం. మంట తగ్గించి మూత పెట్టుకుంటే టమాటా ముక్కలు మగ్గుతాయండి. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసి వేయించుకోవాలి. వంకాయ ముక్కలు మగ్గినాయండి. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. అర చెంచా ధనియాల పొడి, ఒకటిన్నర చెంచాల కారం వేసుకుని కొద్దిగా నీళ్ళు వేసి వేయించుకోవాలి. కొద్దిగా నీళ్ళు చుక్కలు వేసుకుంటే కారం ధనియాల పొడి మాడిపోకుండా ఉంటాయండి. ఇప్పుడు నీళ్లు పోయాలండి. నీళ్లు మరిగేటప్పుడు Pesara vadeyalu వేసి కలుపుకోవాలి. మూత పెట్టి మంట సిమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు చింతపండు పులుసు వేసుకోవాలి. ఇందులో చిన్న బెల్లం ముక్క, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి కలిపి మూత పెట్టి ఉడికించుకోవాలండి. Pesara vadeyalu ఉడికినాయో లేదో చూసుకుని స్టవ్ కట్టేసుకోవాలి. ఇదేనండి Pesara vadeyalu vankaya pulusu. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి.